తెలంగాణ రైతులందరికీ నమస్కారం. మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు Rythu భరోసా డబ్బులకు సంబంధించి కానివ్వచ్చు, ఇప్పుడు వచ్చే కేబినెట్లో అంటే మనలా చూసుకున్నట్టయితే నిన్ననే కేబినెట్ అయితే ఉంది. ఆ యొక్క కేబినెట్లో సంబంధించి అసలు మొత్తం నోట్లకెళ్ళి ఆనిముత్యాలు అనేవి కొంచెం కూడా కొంచెం కూడా ఈ యొక్క రావట్లేదు అన్నమాట. డబ్బులకు సంబంధించి కూడా చూసుకున్నట్టయితే ఈరోజు అయితే మనకు తెలంగాణ రైతులకు కానివ్వచ్చు, ఆంధ్రప్రదేశ్ రైతులకు కానివ్వచ్చు, పీఎం కిసాన్ కింద ఇరవై ఒకటో విడత డబ్బుల ఖాతాలోకి అయితే ఇన్స్టాల్మెంట్కి సంబంధించి కూడా నరేంద్ర మోదీ గారు ఈరోజు ఈ యొక్క చూసుకున్నట్టయితే మనకు తమిళనాడులో కోయంబత్తూరులో జరిగే కార్యక్రమంలో నిధులు విడుదల చేస్తున్నట్లయితే తెలుస్తుందన్నమాట. సో రైతులందరూ కూడా ఈ యొక్క డబ్బులకు సంబంధించి కూడా పొందాలనుకున్న వారు ఈ కేవైసీకి సంబంధించి కానివ్వచ్చు, ఫిబ్రవరి ఒకటి రెండు వేల పంతొమ్మిది నుండి ఆ యొక్క చూసుకున్నట్టయితే పట్టా పాస్బుక్ పొందిన వారందరూ కూడా అప్పటి నుంచి వెళ్ళి చూసుకున్నట్టయితే చాలామంది అయితే అనర్హులు కూడా తెలిసి చెప్పినట్లయితే తెలుస్తుంది అనమాట కేంద్ర ప్రభుత్వం. సో మనకు కేబినెట్లో ఈ యొక్క Rythu భరోసా డబ్బులకు సంబంధించి మాట్లాడారా. మనకు ఈ ముఖ్య అంశాలకు వెళ్ళినట్టయితే ఈ నెల ఇరవై ఐదున మరోసారి అయితే రాష్ట్ర కేబినెట్ అయితే ఉందన్నమాట. యాభై శాతం వచ్చేసి ఈ యొక్క రిజర్వేషన్ సంబంధించి నిధి వెనుక ఇవ్వాలని అయితే డెడికేషన్ కమిషన్కు కేబినెట్ అయితే సిఫార్సు చేసినట్లయితే తెలుస్తుంది. రైతులకు సంబంధించి కానివ్వచ్చు, రైతుల సమస్యలకు సంబంధించి కానివ్వచ్చు, రాష్ట్ర ప్రభుత్వానికి అయితే అసలు పట్టింపు అయితే లేదన్నమాట. ఇప్పటి వరకు చూసుకున్నట్టయితే ఇప్పుడు వచ్చే ఈ యొక్క ఎన్నికలు అనేవి రాకముందుకే Rythu భరోసా చెల్లింపులు ఏవైతే ఉన్నాయో అంటే యాసంగి సీజన్ సంబంధించి నిధులు విడుదల చేసినట్లయితే డిసెంబర్ లేకనే ఈ యొక్క నవంబర్ నెలలో పూర్తి కాకముందుకే ఇప్పటి నుంచే అంటే Rythu భరోసా సంబంధించి నిధులు విడుదల చేసినట్లయితే ఇప్పుడు డిసెంబర్ ఈ మధ్యకాలంలో చూసుకున్నట్టయితే ఎన్నికలు కూడా ఉన్నాయన్నమాట. సో డిసెంబర్లోనే లోకల్ బాడీ ఎన్నికలు లేదంటే స్థానిక సంస్థల ఎలక్షన్లకు సంబంధించి ప్రక్రియను కూడా డిసెంబర్లో మొదలుపెట్టి జనవరి తొలి వారంలో తొలి వారంలో కూడా పూర్తి చేయాలని ప్రభుత్వం యోచిస్తున్నట్లు సమాచారం. జనవరి నెలాఖరులో మేడారం జాతర, ఫిబ్రవరి ఇరవై ఐదు నుంచి ఇంటర్, మార్చి పద్దెనిమిది నుంచి టెన్త్ ఎగ్జామ్స్ ఉండటంతో అధికారులు వాటితో బిజీ కానున్నారు. దీంతో జనవరిలోగా ఎలక్షన్స్ పెట్టకపోతే మరి ఎలక్షన్స్ సంగతి పక్కన పెడితే ఈలోగా Rythu భరోసా సీజన్స్ ఏదైతే ఉందో అంటే నిధులకు సంబంధించి కూడా ముందుగా నిధులు విడుదల చేస్తే ఇప్పుడు ఎలక్షన్లకు కూడా ఏ ఆటంకం లేకుండా అయిపోతుంది. ఇటు Rythu భరోసాకు సంబంధించి కూడా నిధులు విడుదల చేసినట్లు అవుతుంది. అటు పెట్టుబడి సాయం కూడా ముందుగా రిలీజ్ చేస్తున్నట్లయితే అవుతుందన్నమాట. ఎందుకంటే ఇప్పుడు మరి సంక్రాంతికి నిధులు విడుదల చేస్తారా, మరి దీనికి సంబంధించి కూడా ఇప్పటి వరకు చూసుకున్నట్టయితే ఏ ఒక్క కేబినెట్లోకి సంబంధించి కూడా రాష్ట్ర కేబినెట్ అనేది నిర్వహించినప్పుడు ఖచ్చితంగా Rythu భరోసా డబ్బులకు సంబంధించి అయితే మాట్లాడాల్సి ఉంటుంది. కానీ ఏంది అసలు ఎట్లా ఎందుకు చేస్తున్నారో అర్థం అవట్లేదు అన్నమాట. ప్రభుత్వం అనేది Rythu భరోసా యాసంగి సీజన్ సంబంధించి అయితే ఎక్కడ కూడా మాట్లాడట్లేదు అన్నమాట. ఇప్పటి వరకు చూసుకున్నట్టయితే ఈ యొక్క మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు, వ్యవసాయ శాఖల మంత్రి గారు, మరి ఈయన ఈయన మాట్లాడతారా అంటే ఈయన నోట్లకెళ్ళి ఆనిముత్యాలు అనేవి రాలిపోతాయా? మరి దీనికి సంబంధించి కూడా అసలు ఏమంటే ఏం గందరగోళంగా.